హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. సో మీ బుర్ర తింటున్నారని కాకుండా మన వీడియోస్ని ఫాలో చాలామంది చేస్తున్నారు, కాకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ పక్కన బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, వెంటనే వీడియో మీరు చూసేయచ్చు. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే, సో కొంచెం స్పెషల్ డే కాబట్టి వెజ్ రెసిపీస్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఎవ్రీ ఇయర్ ఈరోజు అయితే నేను ఖచ్చితంగా ఏవో ఒక స్పెషల్స్ చేస్తూ ఉంటాను. సో ఈ రోజు కూడా చేస్తున్నాను అనమాట. సో నాన్ వెజ్ తినము ఈరోజు, సో అందుకనే వెజ్లోనే నా దగ్గర అవైలబుల్గా ఉన్న వాటితోటి చేస్తున్నాను అనమాట. అలాగే ఒక కొత్త స్వీట్ కూడా చేద్దాం అనుకుంటున్నాను. సో ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, ఎలా వస్తుందో చూడాలి. అండ్ వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇంకా స్పెషల్ డే ఏంటో లాస్ట్లో షేర్ చేస్తాను, ఈలోపు మీరు గెస్ట్ చేస్తూ ఉండండి.
ఫస్ట్ అయితే స్వీట్తో స్టార్ట్ చేస్తున్నాను. సో కొత్త రకం స్వీట్ అని చెప్పాను కదా, సో అదే అనమాట. ఫస్ట్ ఒక ప్లేట్లోకి ఒక కప్ వరకు గోధుమ పిండి తీసుకున్నాను. దాంట్లోకి ఒక పావు స్పూన్ వరకు సాల్ట్, అలాగే వంట సోడా వేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు నార్మల్ ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ అయినా లేదంటే నెయ్యి అయినా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ యాడ్ చేశానండి, నార్మల్ ఆయిలే, వేడి చేసింది కాదు. తర్వాత మొత్తం పిండి అంతా ఒకసారి కలిపేసుకొని మనకి ఉండవ్వాలన్నమాట. ఆ టెక్స్చర్ వచ్చిన తర్వాత ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకొని పిండిని చపాతీ పిండి అలాగే కలుపుకోవాలి. మరీ గట్టిగా కాదు, మరీ మెత్తగా కాదు, అలా కలుపుకుంటే సరిపోతుంది. జనరల్గా స్వీట్ కోసం మైదా పిండి యూస్ చేస్తారు, కానీ ఇక్కడ నేను గోధుమ పిండి యూస్ చేస్తున్నాను. పిండి అయితే ఈ కన్సిస్టెన్సీలో ఇలా సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇంతలోపు పాకానికి ఒక గిన్నెలోకి ఒక కప్పు వరకు సేమ్ ఏ కప్తో అయితే పిండి తీసుకున్నామో ఆ కప్తోటే షుగర్ యాడ్ చేసుకోండి. సేమ్ క్వాంటిటీలో వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పౌడరు, అలాగే నేను కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేశాను మంచి కలర్ కోసం అని చెప్పి. ఇది ఆప్షనల్లే, కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. పంచదార అంతా కరిగిపోయి మనకి చేతికి కొంచెం స్టిక్కీగా అంటుకునే అంత కన్సిస్టెన్సీలో రావాలి, మరీ ఎక్కువ పాకం కాదు కానీ ఇలా అంటుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని మూత పెట్టేసుకోవాలి. మనకి వేడిగానే ఉండాలి పాకం అయితే. ఇంకా తర్వాత పిండి కలుపుకున్నది ఉంది కదండి, అది కూడా నానిపోయింది. ఇప్పుడు ఇంకొకసారి సాఫ్ట్గా కలిపేసుకొని ఇప్పుడు పిండిని కొంచెం కొంచెంగా తీసుకొని చేతితో ఇలా రౌండ్గా చుట్టేసుకున్న తర్వాత మధ్యలో ఒక హోల్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనం చేస్తుంది బాదుషా, సో ఆ షేప్ రావడం కోసం అని చెప్పి కొంచెం ఇలా ప్రెస్ చేసి మనకి చిటికిన వేలు ఉంటుంది కదా, ఆ వేలుతో ఇలా అంటే సరిపోతుంది, రౌండ్గా ఇలా వస్తుందన్నమాట. సో మొత్తం అన్నీ అలాగే చేసేసుకోవాలి. ఇంకా సైజ్ అయితే మన ఇష్టం అండి, పెద్దవి కావాలంటే పెద్దవి, చిన్నవి కావాలంటే చిన్నవి చేసుకోవచ్చు. నేనైతే ఈ సైజులో చేశాను. తర్వాత స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఇక్కడ బాగా హీట్ అవ్వకూడదు, మీడియం హీట్లో ఉండాలన్నమాట ఆయిల్ అయితే. బాగా హీట్ అనుకోండి, వేసిన వెంటనే కలర్ వచ్చేస్తాయి, కానీ లోపల సరిగ్గా వేగవు. సో అందుకని ఇలా మీడియం హీట్లో పెట్టుకొని ఇలా వేసేస్తే కొంచెం వేగిన తర్వాత అవే పైకి పొంగుతాయి. తర్వాత మనం రెండు వైపులా తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి మంచి కలర్ వచ్చేంత వరకు. పిండిని పర్ఫెక్ట్గా కలుపుకుంటే మనకి లోపల కూడా బాగా ఉడికిపోతాయి. సరిగా కలగకపోతే లోపల గట్టిగానే ఉండిపోతాయి ఉడకకుండా. సో అదొక్కటే చూసుకోవాలి. తర్వాత ఇలా టర్న్ చేసేసుకొని రెండు వైపులా ఫ్రై చేసేసుకోవడమే. ఈ కలర్ వస్తే సరిపోతాయి. ఇప్పుడు తీసేసుకొని మనం పాకంలో వేసుకోవచ్చు డైరెక్ట్గా. ఈ బాదుషాలు అలాగే పక్కన ఉన్న పాకం కూడా బాగా వేడిగా ఉంటేనే ఆ పాకాన్ని బాగా అబ్జర్వ్ చేసుకుంటాయి. ఒకవేళ పాకం చల్లారిపోతే ఇంకొకసారి వేడి చేసుకొని అప్పుడు ఇవి బాదుషాలు యాడ్ చేసుకోండి. పాకంలో యాడ్ చేసిన తర్వాత ఒక 2 అవర్స్ ఉంచి తర్వాత తీసేసుకోవచ్చు. ఇక్కడ కలర్ యాడ్ చేయడం వల్ల నాకు కొంచెం ఎక్కువ కలర్ఫుల్గా వచ్చాయి ఇవి. నార్మల్గా అయితే కొంచెం తక్కువ కలరే ఉంటాయి బాదుషాలు. పాకం కూడా బాగా పట్టింది వీటికి. ఇప్పుడు మనం ఇంకొక దాంట్లో తీసేసుకోవచ్చు. పాకాన్ని బాగా అబ్జర్వ్ చేసుకున్నాయి కాబట్టి జ్యూసీ జ్యూసీగా చూడడానికి అయితే చాలా బాగున్నాయి. ఫైనల్లీ బాదుషాలు అయితే రెడీ అనమాట. సో ఫస్ట్ అటెంప్ట్ బాగానే వచ్చాయి. ఇంకా స్వీట్ అయిపోయింది కదా, ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ చేయాలి. వీటిలో పడి వాళ్ళ లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయకపోతే మళ్ళీ వాళ్ళకి స్కూల్కి లేట్ అవుతుంది. సో అందుకని వాళ్ళ కోసం అని చెప్పి సింపుల్గా వెజ్ పులావ్ చేద్దాం అనుకుంటున్నాను. కానీ వెజిటేబుల్స్ అన్నీ లేవు, క్యారెట్ ఒకటే ఉంది. సో అదొక్కటే వేసి పులావ్ చేద్దాం అనుకుంటున్నాను. కాకపోతే కొంచెం కొబ్బరి పాలతో చేద్దాం అనుకుంటున్నాను. సో అందుకని కొబ్బరి ముక్కలను అయితే మిక్సీలో వేసేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా ఫైన్గా మిక్సీ పట్టేసుకొని ఆ కొబ్బరిలోంచి పాలైతే ఒక 3-4 సార్లు అయితే తీసుకున్నాను అనమాట. సో దీంట్లోనే వాటర్ వేసి అస్తమానం తీసుకుంటే పెద్దగా రాదు మనకి. మిక్సీ జార్లో వేస్తూ కొంచెం కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టుకుంటూ ఇలా స్ట్రెయిన్ చేసుకుంటే మనకి పాలు బాగా వస్తాయి. సో నాకు కావాల్సింది ఒక 2 గ్లాసెస్ ఆఫ్ పాలు అనమాట. సో ఎగ్జాక్ట్గా వచ్చాయి. ఇక్కడ నేను తీసుకుంది ఒక హాఫ్ చెక్క అలా తీసుకున్నాను. సో అదైతే ఎగ్జాక్ట్గా సరిపోయింది నాకు. 2 గ్లాసెస్ ఆఫ్ మిల్క్ వచ్చేసినాయి. కొబ్బరి పాలు కూడా ముందు రోజు తీసి పెట్టుకుంటే బాగుండే అనిపించింది. సో బ్రేక్ఫాస్ట్, ఈ లంచ్ ప్రిపరేషను ప్లస్ స్వీట్స్ చేస్తున్నాం కదా, సో ఇవన్నీ ఒకేసారి హడావిడి అయిపోయింది. వాళ్ళని పంపించేసాక మనం ఫ్రీగా ఎన్నైనా చేసుకోవచ్చు, కానీ వాళ్ళు వెళ్ళేంత వరకు మాత్రం కొంచెం హడావిడిగా ఉంటుంది కదా. సో మొత్తానికైతే కొబ్బరి పాలు తీసుకుని పక్కన పెట్టుకున్నాను. ఒక పక్కనేమో బ్రేక్ఫాస్ట్కి గారెలు వేస్తున్నాను బ్రేక్ఫాస్ట్లోకి, అలాగే లంచ్లోకి కూడా. సో 2 బ్రేక్ఫాస్ట్లు కాకుండా ఒకటే వేసేసుకుంటే కొంచెం ఈజీ అవుతుంది ఇలాంటప్పుడు. ఇంకా గ్రైండర్ అయితే కొంచెం రిపేర్ వచ్చింది ఇప్పుడు, సో అందుకని మిక్సీ జార్లోనే వేసేసాను. జనరల్గా మనం పప్పు గ్రైండర్లో వేస్తే కొంచెం ఎక్కువ పిండి ఉరుమవుతుంది, కానీ మిక్సీలో వేసేసరికి కొంచెం తక్కువ వస్తుంది ఎలా అయినా. ఇంకెప్పుడైనా టైం లేదనుకుంటేనే మినపగుళ్ళతో వేస్తాను. మ్యాక్సిమం ఇలా పొట్టు పప్పుతో వేస్తేనే నచ్చుతుంది మా వాళ్ళకి. సో మళ్ళీ పొద్దున్నే పప్పు కడగడం ఇవంతా కొంచెం ప్రాసెస్సే. ఇంకా పిండి అయితే ఇంకా మిక్సీలోనే ఆడేసాను. మిక్సీలో వేసినా మనకి గారెలు మెత్తగానే వస్తాయి, హార్డ్గా అయితే రావు, కానీ కొంచెం పిండి ఉరుమవుదు అంతే. దాంట్లోకి అయితే కొంచెం కరివేపాకు ఇలా చిన్న చిన్న పీసెస్ చేసేసుకొని వేసేసుకుంటున్నాను. తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు, అలాగే మనం మిక్సీలో వేసాం కాబట్టి కొంచెం వంట సోడా కూడా యాడ్ చేసుకోవాలి. మనం గ్రైండర్లో వేసినప్పుడు అయితే మ్యాక్సిమం నేనైతే వెయ్యను వంట సోడా, డైరెక్ట్గా అలాగే వేసేస్తాను. కానీ మిక్సీలో వేసుకునేసరికి కొంచెం సాఫ్ట్గా రావాలంటే ఖచ్చితంగా వేసుకోవాలి. ఇంకా గారెల్లోకి ఉల్లిపాయలు కామన్గా వేస్తాము, ఇంకా పచ్చిమిర్చి, జీలకర్ర, ఇవన్నీ కూడా వేసుకుంటారు. అల్లము కాకపోతే అవేమి యాడ్ చేయను నేను. ఉల్లిపాయలు, కరివేపాకు ఎక్కువ యాడ్ చేస్తూ ఉంటాను. ఇంకా జీలకర్ర అయితే మర్చిపోయాను ఈ కంగారులో. సో ఇంకా పిండి అంతా ఒకసారి మిక్స్ చేసేసుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని ఇంకా గారెలా వేసేసుకోవచ్చు. పిండి అయితే కొంచెం లూజ్గానే అనిపిస్తుంది నాకు. సో వాటర్ యాడ్ చేయకుండా గట్టిగానే ఆడాను, కానీ ఇంకా ఆనియన్స్ వేసి ఇవన్నీ వేసేసరికి ఎలాగైనా కొంచెం వాటర్ అయితే వస్తుంది. సో పిండి కొంచెం బియ్యం పిండి ఉంటే యాడ్ చేసుకోవచ్చు కొంచెం గట్టిగా అవ్వడానికి, లేదంటే బొంబాయి రవ్వ ఉంటుంది కదా మనం ఉప్మా చేసేది, అదైనా యాడ్ చేసుకోవచ్చు. సో నేను రెండు వాయిలు అలా వేసిన తర్వాత రవ్వ యాడ్ చేసి వేసుకున్నాను అనమాట. మన మిక్సీలో రుబ్బిన గారెలు మాత్రం చాలా దూదిలా వచ్చాయన్నమాట, ఫ్లఫీగా పైన క్రిస్పీగా. చాలామంది కామన్గా గట్టిగా వస్తాయని చెప్తూ ఉంటారు. సో అలా ఏం రాలేదు, బాగానే వచ్చాయి. నేను మిక్సీలో ఫస్ట్ టైము, మిక్సీలో అసలు ఇప్పటివరకు ఎప్పుడూ వేయలేదు గారెలకి పిండి అయితే. ఇంకా గారెలా వేసేసుకొని ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు తిప్పుకొని ఇలా వేయించేసుకుంటే మంచి కలర్ వచ్చేంత వరకు సరిపోతుంది. సో క్రిస్పీ గారెలు కూడా రెడీనే. ఇంక ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ పిల్లలకి పెట్టేసి ఒకవైపు లంచ్కి ప్రిపరేషను. పాలు ఎలాగో తీసుకుని పక్కన పెట్టుకున్నాం కాబట్టి ఇంకా పులావ్ కూడా వేసేద్దాము. సో పెద్ద ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కాదు కాబట్టి ఇంకా ఆనియన్, క్యారెట్ ఆల్రెడీ నేను కట్ చేసి పెట్టుకున్నాను. సో ఫ్రై చేయాలి. సో ఫ్రైకి అలాగే వీటిలో కూడా యూజ్ అవుతాయి కదా అని చెప్పి ఇంకా ఫస్ట్ అయితే బిర్యానీ ఫ్లేవర్స్ అన్నీ యాడ్ చేసిన తర్వాత కొన్ని జీడిపప్పులు కూడా యాడ్ చేసేసాను. సో అవి కొంచెం వేగిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి ఇవి కూడా వేసేస్తాను. ఒక 2 ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా ఎక్కువ నెంబర్ ఆఫ్ వంటలు చేసేటప్పుడు క్వాంటిటీస్ చాలా ఇంపార్టెంట్. సో క్వాంటిటీని బట్టి మనకి టైం మేనేజ్మెంట్ ఉంటుంది. సో క్వాంటిటీస్ ఫస్ట్ డిసైడ్ చేసుకోవాలి, మనకి ఇంత క్వాంటిటీలో కావాలని చెప్పి. సో నేను మ్యాక్సిమం అన్నీ మినిమం క్వాంటిటీలోనే తీసుకున్నాను. ఇన్ని ఐటమ్స్ చేస్తున్నప్పుడు మ్యాక్సిమం ఎవరికి ఆకలేదు. సో మ్యాక్సిమం అన్నీ ఉండిపోతాయి కాబట్టి అన్నీ తక్కువ తక్కువ క్వాంటిటీస్లోనే తీసుకొని చేసుకుంటున్నాను అనమాట, ఏది మనకి వేస్ట్ అవ్వకుండా. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత క్యారెట్ కూడా యాడ్ చేసుకున్నాను, ఒక గుప్పెడు అలా యాడ్ చేసుకున్నాను. మన ఇష్టం ఎంతైనా యాడ్ చేసుకోవచ్చు. నేను చేసేది ఒక గ్లాసే కాబట్టి దానికైతే ఇవి సరిపోతాయి. ఇంకా వెజిటేబుల్స్ ఏమీ లేవు, అందుకని క్యారెట్ ఒకటే యాడ్ చేశాను. ఆ మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే కారం కూడా యాడ్ చేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకున్న తర్వాత కొబ్బరి పాలు ముందే తీసి పెట్టుకున్నాం కదా, ఆ పాలను అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ నేను తీసుకుంది 1 గ్లాస్ రైస్. సో 1 గ్లాస్కి 2 గ్లాసెస్ ఆఫ్ మిల్క్ అనమాట, ఎగ్జాక్ట్ క్వాంటిటీ. వాటర్ అయినా అంతే. ఇక్కడ నేను తీసుకుంది నార్మల్ రైసే కాబట్టి 2 glasses. In case basmati rice తీసుకుంటే 1.5 గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. ఉప్పు కూడా ఎక్కడ యాడ్ చేయలేదు నేను. సో ఇక్కడే యాడ్ చేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఉప్పు కూడా సరిపోయిందో లేదో చూసుకోవచ్చు. సో ఒకసారి అన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా ఒక మరుగు రావాలి. మరుగు వచ్చిన తర్వాత నేను బియ్యం ఆల్రెడీ కడిగి పెట్టేసుకున్నాను. ఆ బియ్యాన్ని అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. బియ్యం యాడ్ చేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక్క 3 విజిల్స్ వేయించుకుంటే మనకి పులావ్ అయితే రెడీ అయిపోతుంది. మనం కొబ్బరి పాలతో చేసాం కాబట్టి టేస్ట్ అయితే డిఫరెంట్గా ఉంటుంది. సో రెగ్యులర్ వాటర్తో చేసేదానికంటే కొంచెం కమ్మగా ఉంటుంది అనమాట టేస్ట్ కూడా. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఈ పులావ్నే పెట్టేస్తున్నాను. రైస్ కర్రీ ఇవన్నీ ప్రిపేర్ చేయడానికి స్టవ్ కూడా ఖాళీ లేదు, టైం కూడా సరిపోదు. సో అందుకని వాళ్ళకి మాత్రం కొంచెం రైతాలా పెట్టేసి ఆ పులావ్ అయితే పెట్టేసాను అనమాట. ఇంకా వాళ్ళని పంపించేసిన తర్వాత నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా మిగిలినవి స్టార్ట్ చేశాను మళ్ళీను. ఇంక ఇక్కడైతే క్యారెట్ ఫ్రై కోసం అని చెప్పి తాలింపు అయితే వేసేసుకున్నాను. ఇంకా పప్పులన్నీ వేసుకున్న తర్వాత ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసేసుకొని కట్ చేసుకున్న క్యారెట్ కూడా యాడ్ చేసేస్తాను. నేను క్యారెట్ ఫ్రై రెగ్యులర్గా అయితే ఆనియన్స్ వేసి చేసుకుంటాను. సో ఈరోజు ఇంకా ఆనియన్స్ వేయట్లేదు, సో కొబ్బరి వేద్దాం అనుకుంటున్నాను. సో ఆనియన్స్ అందుకే స్కిప్ చేశాను అనమాట. ఇంకా అప్పుడు ఇందులోనే కొంచెం సాల్ట్ అలాగే కొంచెం పసుపు వేసేస్తే మనకి త్వరగా మగ్గుతాయి. క్యారెట్ కొంచెం మగ్గడానికి టైం తీసుకుంటుంది, ఇవి వేసేస్తే మనకి త్వరగా మగ్గుతుంది. అండ్ నేను ఇక్కడ అనుకుంది యాక్చువల్గా పొటాటో ఫ్రై, కాకపోతే ఆ టైంకి నా దగ్గర పొటాటోస్ లేవు. సో అందుకని దాని ప్లేస్లో క్యారెట్ని ఇంక్లూడ్ చేశాను అనమాట. జనరల్గా వెజ్జే చాలా ఈజీ సింపుల్ అనుకుంటారు కానీ అందరూ, అదే పెద్ద టాస్క్. ఎందుకంటే వెజిటేబుల్స్లోనే ఎక్కువ ఉంటాయి మనకి. ఈ నాన్ వెజ్ అయితే టక్ టక్కమని చెప్పేయచ్చు ఒక 4-5 రకాలు. సో వెజ్లోనే ఎక్కువ కూరగాయలు ఉంటాయి కాబట్టి వాటిలో సెలెక్ట్ చేసుకోవడమే టఫ్ జాబు. ఇంకా క్యారెట్స్ అయితే ఆల్మోస్ట్ మగ్గిపోయాయి. ఇంకా కొబ్బరి కూడా మిక్సీకి వేసి పెట్టేసుకున్నాను. కొబ్బరి వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉంచుకుంటే మనకి క్యారెట్ ఫ్రై కూడా రెడీ అవుతుంది. ఈరోజు మిక్సీకి కొంచెం ఎక్కువ పనే చెప్పాలండి. కొబ్బరి పాలు మిక్సీ పట్టాను, ప్లస్ మధ్యలో చట్నీ, అలాగే ఇప్పుడు కొబ్బరి తురుము కూడా. సో ఫ్రై కూడా అయిపోయింది. మధ్యలోనే నేను పప్పు కూడా కడిగేసి నానబెట్టి పెట్టుకున్నాను. సో నానబెట్టుకుంటే ఏంటంటే మనకి గ్యాస్ ఇష్యూస్ అవి రావంటారు. పప్పు తినేటప్పుడు ఎక్కువగా చెప్పేది అదే కదా, పప్పు తింటే గ్యాస్ వస్తుందని చెప్పి. సో కడిగిన తర్వాత ఎక్కువసేపు నానబెట్టుకుంటే గ్యాస్ పెద్దగా రాదంట. సో ఆ టిప్ నేను అప్పుడప్పుడు ఫాలో అవుతాను అనమాట టైం ఉన్నప్పుడు. ఇంకా క్యారెట్ ఫ్రై అవుతున్న లోపే నేను పప్పు కడిగి పెట్టుకున్నాను. అలాగే ఈ ఆనియన్స్, టమాటాస్, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. సో ఇలాంటప్పుడు మల్టీ టాస్కింగ్ కామన్గా చేస్తూ ఉంటాము. సో ఒకటి అవుతూ ఉంటుంది, ఇంకో పని మనం చేసుకోవాలి, అప్పుడే కొంచెం ఫాస్ట్గా అవుతాయి. ఇంకా పప్పు మనకి మంచి టేస్ట్గా రావాలంటే టమాటా పప్పుకి పప్పులోనే కొంచెం టమాటాలు, ఒక ఆనియన్, పచ్చిమిర్చి, అలాగే కొంచెం కారం, ఉప్పు, పసుపు కూడా యాడ్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని ఒక 4 విజిల్స్ అయితే వేయించేసుకున్నాను. తర్వాత కొంచెం మెదిపేసుకున్నాను. ఇంకా పప్పుకు తాలింపు వేసుకోవాలి. దానికంటే ముందు పప్పు ఉంది కాబట్టి వడియాలు కూడా ఉంటే బాగుంటుంది కదా. సో పిండి వడియాలు ఉన్నాయి ఇంట్లో, వాటిని అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇవి ఫ్రై చేసుకున్న తర్వాతే పప్పు దాంట్లోనే తాలింపు వేస్తాను అనమాట. సో ఇలా ఎక్కువ వంటలు చేసేటప్పుడు గిన్నెలు కూడా ఎక్కువ వాడేస్తూ ఉంటాము కంగారులో. సో అలా కాకుండా వాటిని కూడా సేవ్ చేసుకుంటే మనకు కొంచెం టైం సేవ్ అవుతుంది. లేదంటే సామాన్లు క్లీనింగ్ దగ్గర ఎక్కువ టైం పట్టేస్తుంది. ఇంకా ఆయిల్ తీసేసాను నాకు కావాల్సినంత ఉంచుకొని దాంట్లోకి కొంచెం పోపులా వేసేసుకున్నాను పప్పు కోసం అని చెప్పి. జీలకర్ర, ఆవాలు, కొంచెం మినప్పప్పు, ఎండుమిర్చి, ఇంకా కరివేపాకు ఇవి వేసేసుకొని ఇంకా దాంట్లోకి పప్పు కూడా వేసేసుకుంటున్నాను.
ఇంకా తాలింపు ఫ్లేవర్ అంతా కొంచెం పప్పుకు పట్టిన తర్వాత అప్పుడు కావాలంటే మనం వేరే దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. పప్పు కలర్ మంచిగా రావడం కోసం అయితే మనం జనరల్గా తాలింపులో కూడా కారం వేసుకొని వేసుకోవచ్చు తాలింపు, అలా కూడా మంచి కలర్ వస్తుంది. అయినా మన పప్పు మంచి కలర్ఫుల్గానే కనిపిస్తుందిలేండి. ఇంకా వడియాలు ఫ్రై చేశాను కదా, వాటిని అయితే ఒక బాక్స్లో వేసి పెట్టేస్తాను. కొంచెం క్రిస్పీగా ఉంటాయి కదా, పాలు తగిలిందంటే కాసేపటికే మెత్తపడిపోతాయి. ఇంకా స్వీట్తో స్టార్ట్ చేశాను కదా, స్వీట్తోనే ఎండ్ చేస్తున్నాను. యాక్చువల్గా బాదుషా చేశాను, కాకపోతే అది నచ్చుతుందా లేదా, తింటారా లేదా అని డౌట్ అనమాట. అందుకని పాయసం కూడా చేద్దాం అనుకుంటున్నాను. జనరల్గా బర్త్డేస్ అయినా ఏ అకేషన్ అయినా పాయసం చేస్తూ ఉంటాము. సో మనం ఇంట్లో అయినా ఎవరికైనా ఇవ్వడానికైనా ఉంటుంది కదా అని చెప్పి సో నేను ఇంకా పాయసం కూడా చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే జీడిపప్పు ఫ్రై చేసుకొని దాంట్లోనే కొన్ని సేమియాలు కూడా వేసుకొని ఫ్రై చేసేసుకున్నాను. ఈ మధ్య మ్యాక్సిమం కలిపి ఇలా ఫ్రై చేస్తున్నాను. ఇంకా జీడిపప్పుని సపరేట్గా తీయట్లేదు, ఎలాగో యాడ్ చేస్తాం కదా అని. ఇంకా వేరే కడాయిలో అయితే వాటర్ యాడ్ చేసుకున్నాను. వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత సగ్గుబియ్యం ముందే నానబెట్టి పెట్టుకున్నాను, అవి అయితే యాడ్ చేసేసాను. సగ్గుబియ్యం అయితే కొంచెం ఉడకాలి. అవి ఉడికిన తర్వాత మనం సేమియాలు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవైతే ఇందులోకి వేసేసుకోవడమే. సేమియాలు అయితే కొంచెం సాఫ్ట్గా ఉడకాలి. బాదుషా కంటే సేమియాని చాలా ఫాస్ట్గా అయిపోయిందని చెప్పాలి. సో ఫ్రైయింగ్ అది ఉంటుంది కాబట్టి దానికి కొంచెం ఎక్కువ టైం తీసుకుంది. ఇవైతే ఒక 15 మినిట్స్లో అలా చేసేసాను పాయసం అయితే. ఇంకా పాలు కూడా ముందే కాచి పెట్టేసుకున్నాను. యాక్చువల్గా ఇక్కడ బెల్లం యూజ్ చేద్దాం అనుకున్నాను, కాకపోతే ఎవరికైనా ఇచ్చేటప్పుడు వాళ్ళు తింటారో లేదని డౌట్. సో అందుకని చెప్పి బెల్లాన్ని స్కిప్ చేసేసి ఇంకా షుగరే వాడదాం అనుకుంటున్నాను. ఇంకా సేమియాలు కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయాయి. ఇంకా కాసిన పాలు ఉన్నాయి కదా, అవి అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. ఆల్రెడీ కాసినవే కాబట్టి మనకి ఎక్కువ టైం అయితే తీసుకోదులేండి, జస్ట్ ఒక 2 మినిట్స్ అలా ఉడికితే సరిపోతుంది పాలల్లోని. తర్వాత ఇంకా స్వీట్ యాడ్ చేసేసుకోవచ్చు, అంటే పంచదార అనమాట. ఒకవేళ బెల్లం యాడ్ చేసుకుంటే కొంచెం ప్రాసెస్ అది మారుతుంది. సో బెల్లం టేస్ట్ మ్యాక్సిమం అందరికీ నచ్చదు పాయసంలో, కానీ బెల్లం కూడా బాగుంటుంది. నేను అప్పుడప్పుడు చేస్తూ ఉండేదాన్ని, వీడియోస్లో కూడా షేర్ చేశాను మీతో. సో ఇలా డైరెక్ట్గా అయితే వేయలేము బెల్లాన్ని, సో సపరేట్గా వేసేసుకోవాలి. ఇక్కడైతే ఇంక షుగర్ కావాల్సినంత క్వాంటిటీ యాడ్ చేసేసుకున్నాను. ఇంకా ఫైనల్లీ కొంచెం ఇలాచీ కూడా దంచేసి యాడ్ చేసుకున్నాను. జీడిపప్పు అయితే ఆల్రెడీ అందులో ఉన్నాయి కాబట్టి ఇంకా వేరేగా వేయక్కర్లేదు. సో మనకి పాయసం కూడా ఆల్మోస్ట్ డన్. మరీ చిక్కగా కాదు, మరీ పలుచగా కాదు, మీడియంగా ఉంది. చల్లారిన తర్వాత కొంచెం చిక్కపడుతుంది కదా, అప్పుడు సరిపోతుంది లెవెల్. ఇంకా ఫైనల్లీ అకేషన్ అన్నాను కాబట్టి, I mean స్పెషల్ డే అన్నాను కాబట్టి ఖచ్చితంగా కేక్ కూడా ఉండాల్సిందే. కానీ వెజ్ కేక్ కావాలి. సో ఎగ్ వేసే కేక్ అయితే ఈజీగా చేసేయచ్చు, ఫ్లఫీగా వస్తుందని కాన్ఫిడెన్స్ ఉంటుంది. కానీ వెజ్ కేక్ చేసేటప్పుడు ఫ్లఫీగా వస్తుందా రాదా అన్నది చిన్న డౌట్ ఉంటుంది కామన్గా. సో నాకు కూడా డౌట్ ఉంది, కానీ చేస్తూ ఉంటాను కదా నేను అస్తమాను కేక్స్, సో కొంచెం అలవాటు అయ్యిందనమాట. సో ఇప్పుడు వెజ్ కేక్ చేసేద్దాము. ఫస్ట్ అయితే ఒక నా దగ్గర పెరుగు కూడా లేదు ఆ టైంకి, ఒక పావు కప్పు అలా ఉందనమాట. సో పావు కప్పే యాడ్ చేసుకున్నాను. దాంట్లోకి ఒక ఫుల్ కప్ అయితే పాలు యాడ్ చేసుకున్నాను, పచ్చిపాలే. అలాగే పంచదార కూడా యాడ్ చేసేసుకొని పాలల్లోకి పంచదార బాగా మిక్స్ అయ్యేంత వరకు ఇలా బీట్ చేసుకుంటూ ఉండాలి. పంచదార కంప్లీట్గా కరిగిపోయింది అని అనుకున్నప్పుడు మనకి కావాల్సినంత క్వాంటిటీలో పిండి తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. అలాగే ఒక కప్పు పాలు, ఒక పావు కప్పు పెరుగు. చూసారు కదా క్వాంటిటీస్. ఆ పాలల్లోనే కొంచెం ఫ్లేవర్ కోసం వెనిలా ఎసెన్స్, అలాగే కొంచెం సాల్ట్ యాడ్ చేసిన ఒక పించు. తర్వాత పిండి యాడ్ చేసుకున్న తర్వాత ఒక పావు స్పూన్ వరకు బేకింగ్ సోడా, అలాగే బేకింగ్ పౌడర్ రెండు యాడ్ చేశాను. తర్వాత ఇలా మిక్స్ చేసేసుకోవడమే. ఎక్కువగా కూడా బీట్ చేయకూడదండి పిండిని. సో లోపల సరిగా ఉడకదు, ఫ్లఫీగా రాదు కేక్. సో అందుకని ఎక్కువగా కలపకుండా కొంచెం లైట్గా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ విస్కర్ తోటి, తర్వాత గరిటె ఏదైనా తీసుకొని మిక్స్ చేసుకోవచ్చు. ఇంకా తర్వాత నేను ఇక్కడ నా దగ్గర హార్ట్ షేప్లో ఉన్న కేక్ టిన్ అయితే ఉంది. సో దాంట్లో వేసేసుకున్నాను. ఒకసారి ట్యాప్ చేసుకున్న తర్వాత పైనుంచి కొంచెం బాదం వేసుకొని గార్నిష్ చేసుకున్నాను అనమాట. చాలా క్విక్ కేక్ రెసిపీ అని చెప్పచ్చు. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు తక్కువ టైంలోనే. అండ్ ప్రీ హీట్ చేసుకున్న దాంట్లోకి ఒక స్టాండ్ పెట్టేసుకొని తర్వాత ఈ కేక్ టిన్ పెట్టేసుకోవాలి. నేను కేక్ రెసిపీస్ మీకు చాలాసార్లు షేర్ చేశాను. సో ఎవరికైనా కావాలంటే వీడియోస్ అన్నింటిలో మ్యాక్సిమం నేను కేక్ చేసేటప్పుడల్లా షేర్ చేస్తూ ఉంటాను, చూడండి. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కేక్స్ ఉంటాయి. ఇలా కేక్ టిన్ పెట్టుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఒక 45 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. తర్వాత మనకి కేక్ రెడీ అవుతుంది. కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇలా బయట పెట్టేసుకోవడమే. కేక్ కూడా చాలా ఫ్లఫీగా వచ్చింది. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా వస్తుందని, బాగా వచ్చింది. సో మ్యాక్సిమం చేస్తూ ఉంటాం కానీ కేక్ చేసిన ప్రతిసారి వస్తుందా పర్ఫెక్ట్గా రాదని చిన్న డౌట్ ఉంటుంది. సో కానీ బాగానే వచ్చిందిలేండి. ఇంకా ఇప్పుడు ప్లేటింగ్ the final task అనమాట. మ్యాక్సిమం నేను ఎప్పుడు చేసినా కొంచెం ప్లేటింగ్ ఇలా చేసుకుంటూ ఉంటాను. సో ఇదే టాస్క్ కరెక్ట్గా వస్తుందా లేదా అని చెప్పి ఇక్కడే కొంచెం అటు ఇటు అవుతుంది. సో కప్పు వేసుకొని ఎగ్జాక్ట్గా ఆ షేప్లోకి రావాలి కాబట్టి కొంచెం దానికే టైం తీసుకుంటుంది. వేడిగా ఉంటే మనకి ఎలాగైనా సెట్ అయిపోతుంది, చల్లారిన తర్వాత కొంచెం సెట్ అవ్వడం కష్టము. సో అప్పుడే కొంచెం ప్రెస్ చేసుకుంటూ చేసుకోవాలి. నేను కప్లో ఆల్రెడీ రైస్ వేసేసి కొంచెం ప్రెస్ చేసుకుని పెట్టుకున్నాను పక్కన. తర్వాత మిగిలినవన్నీ పెడదామని చెప్పి ఇలా పెట్టుకున్నాను. కానీ నాకు ఈ ప్లేట్ ఎందుకో సరిగ్గా సరిపోలేదు అనిపించింది. సో మళ్ళీ ఇంకా ఇది వర్కౌట్ అవ్వదని చెప్పి ఆ రైస్ వేసిన దాన్ని మళ్ళీ ఆ బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకొని మళ్ళీ చుట్టూరు ఇలా పెట్టాను అనమాట. కాకపోతే ఈ బౌల్స్ సరిపోలేదు, అన్నీ ఈవెన్గా లేవు కదా, చిన్న చిన్నగా ఉన్నవి అయితే పెడతారు మనకి ప్లేటింగ్ చేసేటప్పుడు. కానీ నా దగ్గర ఒకటి చిన్నది ఒకటి పెద్దది అలా ఉంది కదా, సో అందుకని కొంచెం అటు ఇటు అవుతుంది. సో అందుకే నాకు ఇదైతే అసలు సెట్ అవ్వలేదు అనిపించింది. ఇంకా ఫైనల్లీ రైతా పెట్టేటప్పుడు అయితే మొత్తం ఒలిగిపోయిందనమాట. సో ఇక్కడే డిసప్పాయింట్ అయ్యాను ఇంకా, అందుకని ఈ ప్లేట్ అసలు సెట్ కాదని చెప్పి ఇంకా పక్కనే ఇంకొక ప్లేట్ కనిపించింది. సో దాంట్లో వేద్దాం కదా అని చెప్పి ఇంకా మొత్తం అన్నీ తీసేసాను. ఇంక కొంచెం ఇది వెడల్పుగా ఉంది కాబట్టి ఈ ప్లేట్లో చాలా ఈజీగా ఉంటుంది అనిపించింది నాకు పెట్టుకోవడానికి. ఈ ప్లేట్లో అయితే కరెక్ట్గా సరిపోయిందిలేండి. కొంచెం 4 సైడ్స్ ఈక్వల్గా ఉంది కాబట్టి పర్లేదు, ఇందులో అయితే సెట్ అవుతాయి అనిపించింది నాకు. అప్పటికప్పుడు చూసి తీసుకున్నాను అనమాట. ఇంట్లో ఉంటాయి కానీ మనకు ఆ టైంకి ఏది పెట్టాలని కన్ఫ్యూజన్ ఉంటుంది. సో ఏదో ప్లేట్లో నీట్గా కనిపించాలని ఉంటుంది కదా, సో అందుకని చెప్పి ఈ ప్లేట్ తీసుకున్నాను అనమాట. ఇంకా మనం తయారు చేసిన స్వీట్స్, ఆ కర్రీ అవన్నీ పెట్టేసి ఇలా ప్లేటింగ్ అయితే చేసేసుకున్నాను. ఏదో ఒకటి మర్చిపోతానని అనుకున్నాను, ఏదో మర్చిపోతున్నాను కానీ అది ఏంటో గుర్తు రాలేదు చాలాసేపు. సో గారెలు వేసాను కదా, అవైతే మర్చిపోయాను అనమాట. తర్వాత ఎప్పుడో గుర్తొచ్చాయి పెట్టేసిన తర్వాత. ఫైనల్లీ మన వెజ్ ప్లేట్ అయితే రెడీ అయిపోయింది, కొంచెం కలర్ఫుల్గా. గారెలు ఇంకా పెరుగు మిస్ అయ్యాయి, సో ఇంకా పెరుగు అయితే పెట్టట్లేదులేండి, ప్లేస్ లేదు కదా అని చెప్పి. ఇంక ఇప్పుడు కేక్ కూడా ఆల్మోస్ట్ చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని కూడా రిమూవ్ చేసేసుకుందాము, ఎలా వచ్చిందో చూద్దాము. ఈ కేక్ అయితే నా లిస్ట్లో లేదు యాక్చువల్గా, కానీ ఫైనల్గా కేక్ కూడా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి అప్పటికప్పుడు చేశాను అనమాట. సో బయట తెచ్చుకోవచ్చు కానీ మ్యాక్సిమం ఇప్పటికిప్పుడంటే మనకి వెజ్ కేక్ దొరకదు. సో అందుకని నేనే ప్రిపేర్ చేశాను, టైం ఉంది కదా అని చెప్పి. ఇవన్నీ ప్రిపేర్ చేయడానికి ఎగ్జాక్ట్గా ఒక పూట పట్టిందనమాట నాకు. 12 o'clock అయ్యింది మార్నింగ్ 7కి అలా స్టార్ట్ చేస్తే. కేక్ అయితే బటర్ పేపర్ పెట్టాం కాబట్టి సో ఈజీగానే వచ్చేసింది. కాకపోతే నేను చల్లారిపోయింది కేక్, కాకపోతే ప్లేటింగ్ చేసేసరికి కొంచెం టైం తీసుకుంది కదా మధ్యలో. సో అప్పుడు కొంచెం ఆవిరి అది పట్టి ఆ బటర్ పేపర్ అతుక్కుపోయిందనమాట. తర్వాత తీసానులేండి, కొంచెం కొంచెం విరిగిపోయింది అంచుల్లో కేకు. సో కొంచెం ప్యాచ్ వర్క్ చేయాలి కానీ అంత టైం లేదు. సో ఇంకా అలాగే పెట్టేశాను ప్లేట్లో, పర్లేదు బాగానే వచ్చింది. ఇంకా కేక్ అయితే అసలు ఎంత ప్లఫీగా వచ్చిందంటే చూసారు కదా, చాలా మెత్తగా ఉందన్నమాట పట్టుకుంటే. సో పర్ఫెక్ట్గా వచ్చింది మన కేక్ ఫైనల్లీ. ఇంకా టైం కూడా అయిపోయింది. ఇంకా టేబుల్ వేసేసి కేక్ కూడా పెట్టేసి వచ్చేసాను. ఇంకా ఫైనల్లీ అర్థమైపోయి ఉంటుంది స్పెషల్ డే ఏంటో, మా వారి బర్త్డే అనమాట. సో ఎవ్రీ ఇయర్ బర్త్డేకి ఇలా స్పెషల్స్ చేస్తూ ఉంటాను. సో ఆయనకు నచ్చిన కొన్ని ఐటమ్స్. సో ఈ ఇయర్ కూడా కుదిరినంత మటుకు చేశాను అనుకుంటున్నాను. చిన్నగా కేక్ కటింగ్ కూడా ఇక్కడ చేసామన్నమాట. సో మా బుడ్డోడు కూడా వచ్చాడు. ఇంకా మా వాళ్ళైతే లేరులేండి, స్కూల్కి వెళ్ళారు కదా. సో వాళ్ళు వచ్చేసరికి ఈవినింగ్ అయిపోతుంది. సో అప్పటి వరకు ఎందుకులే వెయిట్ చేయడం అని చెప్పి ఇంక ఇప్పుడే కట్ చేయించాను. ఇంకా నేను అత్తయ్య పెట్టేసి విష్ చేసిన తర్వాత ఇంకా పిన్ని కూడా ఉన్నారు కదా, పిన్నిని కూడా పెట్టమని చెప్పాను అనమాట. మా వారికి తెలియదు యాక్చువల్గా నేను కేక్ అలాగే ఈ స్పెషల్ రెసిపీస్ చేస్తున్నానని చెప్పి. సో కేక్ చూసే ఫస్ట్ షాక్ అయ్యారనమాట. బయట నుంచి తెచ్చైనా కట్ చేపిస్తాను ఎవ్రీ ఇయర్. సో ఈసారి నా చేతితో చేసింది కట్ చేయించాను అనమాట. ఇంకా పిన్ని అయితే అడుగుతున్నారు కేక్ బాగానే ఉంది ఎలా చేసావని చెప్పి. నేను మ్యాక్సిమం ఎక్కువగా పిల్లల కోసం చేస్తాను కాబట్టి ఇంక ఇచ్చేంత ఛాన్స్ ఉండదనమాట. సో చిన్న చిన్నవి చేస్తూ ఉంటాను, వాళ్ళకే సరిపోతుంది. ఇంకా ఆ టైంకి పిన్ని వచ్చారు కాబట్టి ఈరోజు నా కేక్ టేస్ట్ చేసి బాగుందని చెప్పారనమాట. సో ఎవరైనా కాంప్లిమెంట్ ఇస్తే ఇంకా మనం చేసిన కష్టం అంతా మర్చిపోతాం కామన్గా. ఇంకా మా వారు ఈ లంచ్ ప్లేట్ చూసిన వెంటనే షాక్ అయ్యారనమాట, ఇన్ని చేసేసావా నా కోసం అని చెప్పి. వచ్చేటప్పుడు ఆకలితో వచ్చారు కానీ అవన్నీ చూసాక కడుపు నిండిపోయింది.
సో అదన్నమాట సంగతి. సో స్పెషల్ డే ఏంటో మీకు కూడా అర్థమైంది కదా. సో మా వారికి కూడా నేను చేసిన ఐటమ్స్ అన్ని నచ్చాయి. మీకు కూడా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.